నిహారిక బెడ్ సర్దుతూ ఉంటుంది.
ఇప్పుడు కృష్ణబాబు వెనక నుంచి నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారికను హగ్ చేసుకుంటాడు. ఈ మధ్య మన ఇద్దరి మధ్య ముద్దు ముచ్చట అనేది లేకుండా పోయింది, ఇప్పుడు చూ ఎప్పుడు చూసినా గొడవలే సరిపోతున్నాయి అని కృష్ణబాబు అంటూ ఉంటే కృష్ణ వదులు అని అని నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య నిహారిక దగ్గరకు వచ్చి నిహారిక నిహారిక అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అని నిహారిక అడుగుతూ ఉంటే ఆ అక్షయ గ్రానీకి దగ్గర అవ్వడం కోసం ప్రయత్నాలు చేస్తుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఏం చేస్తుంది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. గ్రానీ మెడిసిన్స్ బాక్స్ తీసుకురమ్మని దానికి అక్షయ గ్రానీ రూమ్లోకి వెళ్ళింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మకు చిన్న పనులు చేసిందంటే తప్పకుండా అమ్మకు అక్షయ దగ్గర అవుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే నేను చెప్పినట్టు చెయ్యి, అక్షయ పూర్తిగా గ్రానీకి దూరం అవుతుంది అని చెప్పి నిహారిక చెప్తుంటే ఏం చేయాలి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ గ్రానీకి మెడిసిన్ బాక్స్ తీసుకెళ్తుంది కదా, ఆ మెడిసిన్ బాక్స్ని తీసుకుని పూజా మందిరంలోకి విసిరేయ్ అని అక్షయ పూజా మందిరంలోకి వెళ్తుంది. పూజా మందిరంలో మంటలు వస్తాయి కదా, ఆ మంటల్లో అక్షయ కాలిపోతుందని నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, ఆ మంటలకి అసలే పవర్ ఎక్కువ అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నీకు అక్షయ బెడద శాశ్వతంగా తొలగిపోవాలంటే ఆ మెడిసిన్స్ బాక్స్ని పూజా మందిరంలోకి విసిరేయి, ఆ మంటల వల్ల అక్షయ కాలి బూడిదైపోతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. గ్రానీకి దగ్గర అవ్వడం కోసం అవని అక్షయకు ఇచ్చిన ప్లాన్ అయ్యుంటాయి ఇవన్నీ అని నిహారిక శౌర్యతో చెప్తూ ఉంటే అయితే ఇప్పుడే వెళ్ళి అక్షయ్ చేతిలో మెడిసిన్స్ బాక్స్ లాక్కుని పూజా మందిరంలోకి విసిరేస్తాను. అవును సారీ శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు నిహారిక కృష్ణబాబు శౌర్య మాట్లాడుకున్న మాటలన్నీ దూరం నుంచి పెద్దరాజు వింటూ ఉంటాడు. అమ్మ దుర్మార్గులారా, అక్షయ్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారా? ఒకప్పుడు మీ మాటలు వినటం వల్లే కళ్ళు పోయాయి. అక్షయ్ను ఎలాగైనా సరే కాపాడాలి అని పెద్దరాజు వెళ్తూ ఉంటే అప్పుడే అక్షయ మెడిసిన్స్ బాక్స్ తీసుకుని పెద్దరాజుకు ఎదురుగా వస్తుంది. పెద్దరాజు, సార్ ఏంటి సార్ వెతుకుతున్నారు, మీకు ఏం కావాలి చెప్పండి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నాకేం వద్దమ్మా, నిన్ను కాపాడడం కోసమే వచ్చాను అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. నన్ను కాపాడడం ఏంటి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఆ నిహారిక కృష్ణబాబు శౌర్య ముగ్గురు కలిసి నిన్ను ఇబ్బంది పెట్టాలనుకున్నారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటే వాళ్ళు నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరు ఎవరేంటో నీకెలా తెలిసి ఉంటుంది కదమ్మా, వాళ్ళంతా కలిసి నిన్ను పూజా మందిరంలో పంపించాలని చూస్తున్నారు, వెళ్ళకమ్మా నీకు ప్రమాదం అని పెద్దిరాజు చెప్తూ ఉంటే నాకేం కాదు పెద్దిరాజు సార్, అక్కడ అమ్మగారు నా కోసం ఎదురు చూస్తున్నారు, ఉంటాను నేను వెళ్తాను అని అక్షయ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మ అన్నపూర్ణాదేవి అక్షయను నువ్వే కాపాడాలి తల్లి అని పెద్దిరాజు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ మెడిసిన్స్ బాక్స్ తీసుకుని వేదవతి దగ్గరకు వెళ్తూ ఉంటే పూజా మందిరం ఎదురుగా శౌర్య వచ్చి నించుంటుంది. ఏం కావాలి శౌర్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఆ మెడిసిన్స్ బాక్స్ ఇలా ఇవ్వు అని శౌర్య అంటుంది. నేను ఇవ్వను, పెద్దమ్మగారు నన్ను తీసుకురమ్మన్నారు అని అక్షయ చెప్తూ ఉంటుంది. గ్రానీకి నేను ఇస్తాను ఇలా ఇవ్వు అని శౌర్య లాక్కుంటూ ఉంటుంది. నేను ఇవ్వనని చెప్పాను కదా అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. ఇస్తావా లేదా అని చెప్పి అక్షయ చేతిలో నుంచి మెడిసిన్స్ బాక్స్ని శౌర్య లాగేసుకుంటుంది. నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా దూరం నుంచి చూస్తూ ఉంటారు. మెడిసిన్ బాక్స్ని ఇస్తావా లేదా అని శౌర్య చేతిలో నుంచి అక్షయ్ చేతిలో నుంచి లాక్కోబోతూ ఉంటుంది. అక్షయ్ను ఇబ్బంది పెట్టాలని చెప్పి వీళ్ళు పన్నాగం పన్నారు కదా, దాని ప్రభ ప్రకారమే మెడిసిన్స్ బాక్స్ని అక్షయ్ చేతిలో నుంచి శౌర్య లాక్కుంటున్నట్లు పెద్దిరాజు దూరం నుంచి మనసులో అనుకుంటూ ఉంటాడు. మెడిసిన్స్ బాక్స్ని ఇస్తావా లేదా అని శౌర్య అక్షయ్ చేతిలోంచి లాక్కోబోతూ ఉంటే, లాక్కో శౌర్య లాక్కో, లాక్కుని పూజా మందిరంలోకి విసిరి అని కృష్ణబాబు దూరం నుంచి చెప్తూ ఉంటాడు. బలంగా పట్టుకుంటుంది శౌర్య దాని చేతిలో నుంచి మెడిసిన్స్ బాక్స్ లాక్కో లాక్కోలేదేమో అని నిహారిక చెప్తూ ఉంటే అది మొండిది లాక్కుని తీరుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మెడిసిన్స్ బాక్స్ ఇస్తావా లేదా అని చెప్పి అక్షయ చేతిలో నుంచి శౌర్య మెడిసిన్స్ బాక్స్ని లాగేసుకుంటుంది. ఎందుకు మెడిసిన్స్ బాక్స్ తీసుకున్నావు, ఇలా ఇవ్వు, పెద్దమ్మ గారికి ఇచ్చి వస్తాను అని అక్షయ అంటూ ఉంటే మెడిసిన్స్ బాక్స్ని పూజా మందిరంలోకి విసిరేస్తాను, వెళ్ళి తీసుకొచ్చుకుని గ్రానీకి ఇచ్చిరా, గ్రానీకి సేవలు చేస్తానని బయలుదేరావు కదా అని శౌర్య తన చేతిలో ఉన్న మెడిసిన్స్ బాక్స్ని పూజా మందిరంలోకి విసిరేస్తుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శౌర్య నిహారిక కృష్ణబాబు దగ్గరకు వెళ్ళగానే మంచి పని చేసావు, సాధించావు, ఇప్పుడు ఆ అక్షయ మంటల్లో కాలి బూడిదైపోతుంది, మనకు శాశ్వతంగా అక్షయ బాధ తగ్గిపోతుంది అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెద్దిరాజు వాళ్ళు అనుకున్నంత పని విధంగా పూజా మందిరంలోకి బాక్స్ని విసిరేసినట్టున్నారు. పాపం అక్షయ వెళ్ళి ఎక్కడ ఇబ్బంది పడుతుందో, అక్షయ మంటల్లో కాలి బూడిదవ్వాలని గోతుకాడ నక్కల్లాగా కాపలా కాస్తున్నారు అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక పెద్దిరాజు మాత్రం అసలు ఏం జరుగుతుందో, అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్ళిపోతుందా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళు నన్ను ఎలాంటి కారణంతో పూజా మందిరంలోకి పంపించాలనుకున్నారో నాకు తెలియదు, కానీ నేను పూజా మందిరంలోకి అడుగు పెడుతున్నాను, నీ కాపదలాగా నాకు ఉండాల ఉండాలమ్మా అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుని మెల్లగా పూజా మందిరంలో అడుగు పెడుతుంది ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మంటలు వస్తాయి, ఆ అక్షయ కాలి బూడిదైపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్షయ పూజా మందిరంలోకి మెల్లగా వెళ్ళిపోతుంది. అది చూసి నిహారిక కృష్ణబాబు షాక్ అయిపోతారు. అదేంటి అక్షయ ఏం కాలేదు అని చెప్పి నిహారిక అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీ అమ్మ షాక్ గురై కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది, రూమ్లోకి తీసుకెళ్దాం పదా శౌర్య అని కృష్ణబాబు శౌర్య ఇద్దరు కలిసి నిహారికను రూములోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అక్షయ పూజా మందిరంలోకి వెళ్ళి శౌర్య విసిరేసిన మెడిసిన్స్ బాక్స్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దిరాజు టెన్షన్ పడుతూ ఏం జరగబోతుందో ఏం జరగబోతుందో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. పెద్దిరాజు సడన్గా కింద పడిపోతాడు. కళ్ళజోడు కింద పడిపోతుంది, కర్ర కూడా కింద పడిపోతుంది. ఇక దాంతో పూజా మందిరంలో ఉన్న అమ్మవారి దగ్గర నుంచి ఒక్క శక్తి పెద్దిరాజు కళ్ళలోకి వెళ్తుంది. ఇక పెద్దిరాజు కళ్ళు నులుముకుని మెల్లగా పూజా మందిరం చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్షయ సాక్షాత్తు అమ్మవారి రూపంలో మెడిసిన్స్ బాక్స్ పట్టుకుని అలా వెళ్తూ ఉంటుంది. పెద్దిరాజు అక్షయను అమ్మవారి రూపంలో చూసి షాక్ అవుతాడు. ఇక అక్షయను పెద్దిరాజు అమ్మవారి రూపంలో చూసి అమ్మ అమ్మ అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఆ అమ్మవారి దయ వల్ల నాకు చూపు వచ్చింది. అమ్మవారు పూజా మందిరంలోకి అత్తయ్య గారు కానీ అవని గారు కానీ వెళ్ళగలరు, కానీ అక్షయ ఎలా వెళ్ళగలిగింది అని పెద్దిరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఏదేమైనా సరే అక్షయలో ఏదో తెలియని శక్తి ఉంది అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అదే టైంకి శ్రీకర్ తన గిఫ్ట్గా ఇచ్చిన చీర కనిపిస్తూ ఉంటుంది. ఆ చీరను దగ్గరకు తీసుకుని శ్రీకర్ మాట్లాడిన మాటలను గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఆ చీరను పక్కకు పెట్టి మరికొన్ని బట్టలు మడత పెడుతూ ఉంటుంది. మరొక చీర శ్రీకర్ గిఫ్ట్గా ఇచ్చింది కనిపిస్తుంది. ఆ చీరను చూసి కూడా పాత రోజులను గుర్తు తెచ్చుకుని పక్కన పెట్టేస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఇదంతా చూసి అవని దగ్గరకు వస్తాడు. శ్రీకర్ని చూసిన అవని ఆ చీరలు తీసుకెళ్లి బీరువాలో పెడుతూ ఉంటే, చీరలనైతే దాచిపెట్టగలవు కానీ నీ మనసులో ఉన్న ప్రేమని దాచిపెట్టలేవు అవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎందుకు మన ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్న రోజుల్ని మర్చిపోయావు, ఎందుకు మన ఇద్దరి మధ్య ప్రేమని బందీ చేయాలనుకున్నావు అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఎందుకా ఎందుకా నీ వల్ల చేయని తప్పుకు ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించాను. ఐదు సంవత్సరాలు బాధ నేనే పడ్డాను. కానీ ఎవరు కూడా నన్ను తిరిగి చూసిన వాళ్ళు లేరు. నా కళ్ళ నీళ్లను నాలోనే కుక్కుకున్నాను. నా అక్క నేను ఎన్ని అవమానాలు పడ్డామో మాకు మాత్రమే తెలుసు. నువ్వు నీ చీర ఇచ్చినప్పుడు గుర్తుంది, అలాగే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన గుర్తుందా? అన్నీ గుర్తున్నాయి. అలాగే మనసులోనే దాచుకుని నాలో నేనే మదన పడుతున్నాను అని అవని పెద్ద పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. నిన్ను ప్రేమించి నీతో మూడు ముళ్ళు వేయించుకున్నందుకు నాకు ఐదు సంవత్సరాలు శిక్ష వేశావు అని అవని ఏడుస్తూ ఉంటుంది. రాముణ్ణి నమ్మి సీతాదేవి అడవులకి వెళ్ళింది, కానీ కష్టాలు పాలు కాలేదు. కానీ మిమ్మల్ని నమ్మినందుకు మీరు నన్ను అర్ధాంతంగా నడి రోడ్డు మీద వదిలేశారు, కష్టాలు పడేలా చేశారు, అవమానాలు పడేలా చేశారు. రక్షించాల్సిన మీరే నన్ను కష్టాలు పాలు చేశారు. అంతా మీరే చేశారు, మీరే చేశారు, మీరే చేశారు అని అవని శ్రీకర్ని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా అవని ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ కూడా అవని అన్న మాటలకు బాధపడుతూ ఉంటాడు. జరిగిన వాటికి నేను కూడా బాధపడుతున్నాను, కానీ నీకు నా పైన ప్రేమ ఉంది, నాకు నీపైన ప్రేమ ఉంది. ఈ ప్రేమ వల్ల మనిద్దరం త్వరలోనే కలుస్తాము. ఈ ఆ రోజు తొందరలోనే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని శ్రీకర్ మనసులో అను అనుకుంటూ ఉంటాడు. మరోవైపు పెద్దిరాజు వసంత వసంత అని చెప్పి పరిగెత్తుకుంటూ వసంత దగ్గరికి వెళ్ళి వసంత చేతులు పట్టుకుని గిర్రున తిప్పుతూ ఉంటాడు. ఏమైందయ్యా నీకు? అయినా చేతిలో కర్ర కళ్ళకు జోడు లేకుండా ఇలా రన్నింగ్ రేస్ ప్రాక్టీస్ చేస్తున్నావా?
దేనికైనా తగిలి కింద పడ్డామనుకో ఉన్న కళ్ళు కూడా పోతాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఒసేయ్ పిచ్చిదానా, నాకు కళ్ళు వచ్చాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవునయ్యా, నీకు నిజంగానే నీ కళ్ళు వచ్చినట్టు అనిపిస్తున్నాయి అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇవి ఎన్నేళ్ళయ్యా అని వసంత అంటూ ఉంటే కళ్ళు వచ్చినాయి కదా అంటే పిచ్చిదాన ప్రశ్నలు వేస్తావేంటి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నాకు ఇప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా కనిపిస్తుంది. ఐదు సంవత్సరాల తర్వాత నా కళ్ళు నాకు తిరిగి వచ్చాయి అని అంటూ ఉంటాడు. సడన్గా నీకు కళ్ళు రావటం ఏంటయ్యా, ఏం అద్భుతం జరిగిందని వసంత అడుగుతుంటే నిజంగానే అద్భుతం జరిగింది వసంత, ఇందాక ఏం జరిగిందంటే అని పెద్దిరాజు అంటూ ఉంటే ఏం జరిగిందయ్యా అని వసంత అంటూ ఉంటుంది. ఏం జరిగిందంటే ఏం జరిగిందంటే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.